లేదు.
ఇప్పుడు
ఆ ఆ అమ్మాయి చెప్పింది అయితే అబద్ధం నేను ఆ అమ్మాయి నన్ను ప్రేమిస్తున్నా అని చెప్పింది కాబట్టి నేను నిజంగా సిన్సియర్ గా మా అమ్మని ఒప్పించి నేను పెళ్లి చేసుకున్నా.
ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీ
సెకండ్, ఆ అమ్మాయి ఇప్పుడు ప్రెగ్నెన్సీ అని ఇప్పుడు దాకా ఇంట్లో మా అమ్మ వచ్చినప్పుడు కూడా, మొన్న ఇతన్ని తీసుకొచ్చినప్పుడు కూడా, ఏం సార్ ఆ రోజు ప్రెగ్నెన్సీ ఉందందా లేదా?
ఉందని చెప్పింది.
ఉందని చెప్పింది. ఇప్పుడు ఈ క్షణం కార్డు చేయించుకో అని చెప్పేసి అంటుంది. ఇంకేం చెప్పాలి మీరు చెప్ప. పది లక్షలు ఇచ్చిన మాట వాస్తవం. ప్రూఫ్స్ తెమ్మంటే రిసిప్ట్స్ మొత్తం బ్యాంక్ రిసిప్ట్స్
you not pregnant కదా
సో ఒక్కటే
ఉన్నాయి.
నేను ప్రెగ్నెంట్ కాదు sir.
నీ దృష్టిలో అమ్మాయి కాదండి, ఇప్పుడు యాక్చువల్గా నీ దృష్టిలో ఫస్ట్ మ్యారేజ్ అయ్యింది, నిన్ను చీట్ చేసింది ఒకటి
Sunitha okay you not pregnant
అవును.
పది లక్షలు వాడుకుంది, చీట్ చేసింది ప్రెగ్నెన్సీ వచ్చింది, నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిందండి, ఇప్పుడు అబద్ధం చెప్తుంది అబద్ధం అని ఇంతేనా?
అవును. ఇప్పుడు అబద్ధం చెప్తుంది నేనైతే సిన్సియర్ గా ప్రేమించి పెళ్లి చేసుకున్నా, ఇదైతే పు- వాస్తవం.
ఆ అమ్మాయి మంచిదేనా? అదే ఆ అమ్మాయి కూడా మంచిదేనా ఇంతవరకు?
మొన్న చెప్తున్నా కదా మేడం, ఫోర్ ఇయర్స్ వరకు మంచిదే, చాలా బాగా లౌక్యంగా సరేనండి
so
ఈ అంటే ఇప్పుడు ఆ అమ్మాయి క్యారెక్టర్ పరంగా మంచిదే అని నీ ఉద్దేశం ఇప్పుడు
ఇచ్చేయినా అచ్చేయినా తలనొప్పిగా ఉందా అప్పటి వరకు మంచిదే మేడం. ఇప్పుడంటే అదే ఈ ఫోన్ కాల్స్ మాట్లాడడం, మెసేజెస్ బయట బయటికి వెళ్ళిపోతుంది.
అదే అతనితోనే మాట్లాడుతుందా ఇంకెవరితోనన్నా
అది ఇతని నెంబర్ ఎక్కువ ఉండేది మేడం, వేరే
ఆ, ఓ-
కాదు కాదు
నెంబర్స్ ఉండేవి ఇతనివి రోజుకి ఫోర్ ఫైవ్ టైమ్స్ ఉండేవి సార్.
ఓకే
ఒక్కటి తమ్ముడు, ఒకటి ఇక్కడ ఆ అమ్మాయికి మీరిద్దరూ తప్ప వేరే మగాళ్ళు లేరు అనేటటువంటిది మీరిద్దరూ నమ్ముతున్నారా?
ఒప్పుకున్నారు.
ఉన్నారండి, ఉన్న ఉండే ఉంటారు.
ఉండే
దాన్ని నమ్మకూడదు
ఉండే ఉంటారా
ఉంటారు కాదు ఎవరో ఒకరు చెప్పాలి ఉందా లేదా అని.
మనం దా- అది దాన్ని నమ్మకూడదు బయట ఉండే ఉంటారండి. రోడ్డు ఎక్కిస్తుంది బజార్కి
అలా వేగ్గా చెప్తే ఎట్లా అండి? మీరు ప్రూవ్ చేయలేనప్పుడు
అలా కాదు ఇప్పుడు see, మీ ఇద్దరిని మీ ఇద్దరిని మొగుళ్ళ కింద లో ఈ జీవితంలోకి తీసుకురావటానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే డబ్బులు. ఆ అమ్మాయి డబ్బులు అనేటటువంటి ప్రయాణం పెళ్ళప్పటి నుంచే మొదలైంది. నందు గారితో డబ్బులు లావాదేవి, తర్వాత నీతో కూడా డబ్బులు లావాదేవి. నువ్వు మరీ అమాయకుడివి, మీ అమ్మ ఎవరు నాన్న ఎవరు అనేది అడగలేదు. రెండు లక్షలకి వాడికి కావాలి, ఐదు లక్షలు, ఇంత అమాయకుడు ఏందయ్యా నువ్వు? ఎక్కడన్నా నీకేమైనా ఏటీఎం ఉందా, లేదంటే చెట్టు గట్టిగా ఊపితే కనుక డబ్బులు పడేది ఏమన్నా ఉందా అని నాకు అర్థం కావట్లేదు. ఇంత బ్లైండ్ ఫెయిత్తో నువ్వు ముందుకెళ్ళిపోయి సడన్గా నందు అనేటటువంటి పేరు ఫోన్ మీద కనిపించగానే ఇప్పుడు సడన్గా నీకు అనుమానం వచ్చింది అనేటటువంటిది, నీ అనుమానం ఎప్పుడో స్టార్ట్ అవ్వాలి. అమ్మ నాన్న ఏరి అప్పుడే అనుమానం స్టార్ట్ అవ్వాలి. ఇన్ని లక్షలు ఎక్కడికి వెళ్తున్నాయి అప్పుడే అనుమానం స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు సడన్గా ఇక్కడ ఆరు నెలల పాటు ఇక్కడ కూర్చుని నో మేడం ఈ షీస్ ప్రెగ్నెంట్ షీస్ ప్రెగ్నెంట్ అంటే కనుక ఈ ఎక్కడ మొదలైంది, ఎక్కడ ఎండ్ అవుతుంది కదా.
పెద్ద పెద్ద విషయాలు వదిలేసి చిన్న విషయం అమ్మాయి కాదు ముర్రు అనే విషయాన్ని పట్టుకుంటున్నాం. ఇప్పుడు ఏంటి అమ్మాయి క్యారెక్టర్ పరంగా ఓకే ఫస్ట్ మ్యారేజ్ తప్ప.
నువ్వేమైనా చెప్తావమ్మా?
ఉమ్, వాళ్ళిద్దరు నాకు అవసరం లేదు సార్ నాకు ఇద్దరు ఇంకో అబ్బాయిలు సెట్ చేయండి
ఉం?
నేను సెట్ చేయాలా?
వాళ్ళిద్దరు నాకు అవసరం లేదు, నేను ఇంకో ఇద్దరిని పెళ్లి చేసుకుంటా కావాలైతే.
ఇంకో ఇద్దరా
డబ్బు మనిషి.
అంతే
నేను ఏదైనా అవుతా, నీకెందుకురా?
పెళ్లి చేసుకున్నావు కదా, నాలుగేళ్ళు కలిసి కాపురం దగ్గరగా ఉండడం.
యా, నువ్వు చేయలా నువ్వు చేయలా.
ఆ?
నువ్వేం చేస్తావు మరి ఆడింగులు నా కొడుకువా నువ్వు ఆడింగులు నా కొడుకువా నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే నువ్వు ఆడింగులు నా కొడుకువా సరే నువ్వు ఆడింగులు నా కొడుకు అని ఒప్పుకో, నేను ఇంకోళ్ళ దగ్గరికి వెళ్తా.
మరి ఎవరి దగ్గరికి వెళ్ళావు? ఎవరి దగ్గరికి వెళ్ళావు మరి అప్పుడు? ఆ? నా దగ్గరే ఉన్నాగా ఫోర్ ఇయర్స్ నా ఇంట్లోనే ఉన్నావు కదా. ఫోర్ ఇయర్స్ నా ఇంట్లో ఉన్నావా లేదా నాతో పాటు కలిసి ఉన్నావా హ్యాపీగా
ఆ, నువ్వు నన్ను నువ్వే కదా నన్ను పెళ్లి చేసుకో అది ఇది అన్నావు. నేను లవ్ మాత్రమే చేస్తాను, నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పలేదే.
మరి చేసుకున్న పెళ్ళేంటి?
ఆ నిన్ను పె- నువ్వు
వారిని.
చేసుకున్న పెళ్ళేంటి తల్లి?
నువ్వు చేసుకున్నావు నేను చేసుకున్నా మా అమ్మగారు ఒప్పుకోవాలి అది చేయాలి ఇది చేయాలి నువ్వు చేసుకున్నావు నీ మొహం చూసి నేను పెళ్లి చేసుకున్నానా?
అవును మా అమ్మగారు ఒప్పుకున్నారు కాబట్టే కదా మా అమ్మగారు మధ్య మధ్యలో వచ్చి
నాకు నీతో అవసరం కోసమే నేను నిన్ను లవ్ చేశా అర్థమైందా
నీ అవసరం కోసం
నేను ఉండగా ఎట్లా లవ్ చేస్తావు నేను ఉండగా
ఏంది ఏంది ఏంది?
ఆ, కొట్టకండి
ఏ అమ్మా అమ్మ
ఏంది?
ఏంది? ఏం చేస్తావు?
ఫోటో అమ్మాయి
సిగ్గులేదా నేను
వదిలేండి
నీ నీకు సిగ్గులేదా?
ఉండగా పెళ్లి చేసుకున్నావు
వదిలే.
నీకు సిగ్గులేదా? నీకు సిగ్గులేదా నువ్వేం చేయ నువ్వే నువ్వేం చేయలేనోడివి నాకెందుకు ఇచ్చి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నా నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నా?
నన్ను మోసం చేయలేక అనిపించింది నీకు నన్ను మోసం చేసి ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని నన్ను మోసం చేసి ఎందుకు పెళ్లి చేసుకున్నావు ఎవరు ఛీ!
నువ్వు మరి నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు నువ్వెందుకు నువ్వేం చేయలేనోడు వేస్ట్ నా కొడుకు నువ్వెందుకు చేసుకున్నావు పెళ్లి ఆ పెట్టు పెట్టు పెడతా
సార్ దీన్ని పోలీస్ స్టేషన్ పంపించండి సార్ పోలీస్ స్టేషన్ పంపి కేసు పెట్టాను నోర్మి
అట్లాగే అట్లాగే
నేను కూడా పెడతా. నీకు లేకదు నువ్వు పెద్ద వేస్ట్ నా కొడుకు అని నేను చెప్తా.
సిగ్గు అన్నీ వదిలేసి నోర్మి
ఆ, మరి డబ్బులు ఎలా తీసుకున్నావు?
నేను అట్లా తీసుకుంటా నీ మీరు- మే- నేను ఎంతైనా తీసుకుంటా
ఆ, మరి పది లక్షలు నా దగ్గర ఐదు లక్షలు నా దగ్గర మోసం చేసింది నువ్వు.
ఓయ్ ఓయ్ మీ ఇద్దరు అట్లా
నేను ఎంతైనా తీసుకుంటా నేను
మోసం చేసింది నువ్వు.
ఎంతమంది దగ్గర తీసుకుంటావు డబ్బులు ఎంతమంది ఎంతమంది దగ్గర మోసం
ఎంతైనా తీసుకుంటా మీరేం బొకడా వేస్ట్ నా కొడుకులా
ఏమండి చేయలేపకండి
సార్ సార్
నోర్మి
చేయలేపద్దు
సార్
వేస్ట్ నా కొడుకులా మీరు మరి
మాట్లాడుకోండి
వదలండి సార్ మనం చేయి తీసి ఇప్పుడు మనం ఇప్పటికే మనం తప్పు అన్నారు సార్ వాళ్ళు కూడా.
ఎందుకు ఇచ్చారు నమ్మి? ఆ, మీ తప్పే.
అవును, మీరిద్దరు హగ్ చేసుకోవాలి ఇప్పుడు
ఇద్దరు నటించుకుంటే ఇద్దరు వచ్చారు పెద్ద వేస్ట్ నా కొడుకులు ఇద్దరు
సార్ మీరు కూడా మమ్మల్ని బ్లేమ్ చేస్తారు సార్. నేను ఆ అమ్మాయిని ఇష్టంగానే ఆ అమ్మాయి పెళ్లి చేసుకున్న తర్వాత నేను ఇష్టంగా ప్రేమించాను తర్వాత నుంచి అందుకనే నేను ఏం అడగలేకపోయాను.
హలో నువ్వు ఇష్టంగా ప్రేమించావు దేనికి నువ్వు సెక్స్ కోసమేగా
మీరు అడగలేదు అడగలేదు అంటున్నారు. మీ తల్లిదండ్రులు లేరు ఏంటి?
ఓయ్ పెళ్లి చేసుకునేది సెక్స్ కోసం అదొక పార్ట్ అమ్మా అది ఆ కోసమే పెళ్లి చేసుకోలేదు కదా
ఆ, చెప్తున్నాడు కదా మేడం ఆ అబ్బాయి ఏం చెప్తున్నాడు? నేను ఇత్తుని నేను నాకేం తెలీదు నేను మంచోడిని అదే మోసం చేసిందని చెబితే ఎట్టు ఊరుకుంటారు మేడం?
అదొక అవునమ్మా, ఒక మ్యారేజ్ అయింది కదా, ఆ విషయం నువ్వు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు అది మోసం కదా?
అవ్- అవును మేడం ఇద్దరు ముగ్గురు చేసుకోవచ్చు అని బయట కూడా ఉంది- ఉంది కదా ఇది ఎంతమంది చేసుకోవచ్చు అని కోర్టు కూడా
ఎక్కడుంది
చూడండి అలా సిగ్గు లేకుండా మాట్లాడదు మేడం
ఇచ్చింది కదా.
ఏంటది
ఏ కోటి ఇచ్చిందే తల్లి మీ అందరికీ?
ఎంతమంది అడుగుతారు
నువ్వు ఎగస్ట్రా మాట్లాడు మాకు చంప పగిలిపోయిద్ది.
నోర్మి చెప్పు
ఏ
ఏం చేస్తావు?
తెగిపోద్ది ఛీ, నోర్మి
ఏం చేస్తావు నువ్వు ఆ, నీకు దమ్ము నీకు నీకు
నువ్వు నువ్వు అతన్ని మోసం చేసావు ఫస్ట్.
గాలి గాలికి
అసలు లెగనే లేగదు నువ్వేం చేస్తావు?
ఓయ్
తిరిగేదానా
నువ్వేం చేస్తావు
అతను ఫస్ట్ మోసం చేసావు నువ్వు
చెప్పుతో కొడతా నోర్మి
ఎవ- నా ఎవరినైనా చేస్తా ఎవరినైనా చేస్తా నీకేంది?
ఏ అసలు ఏం మేడం ఏం చెప్పరండి మరలా
మీకు సిగ్గులేదా
చెప్తాను నాన్న
మేడం కంప్లైంట్ ఇవ్వండి
నేను మోసం చేసేదాన్ని కదా
అసలు మరీ అసలు ఆ అమ్మాయి అతను మోసం చేసింది కాకుండా.
మేడం పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అరెస్ట్ చేయించండి మేడం
ఆహా, ఇప్పుడు నేను మోసం చేస్తాను, మీరేం చేస్తున్నారు? ఆడింగ్ నా కొడుకులా మీరు? నేను మోసం చేస్తా.
అదే నిన్ను గుడ్డిగా నమ్మాం కదా కళ్ళు మూసుకుపోయి అది మేము చేసిన తప్పు ఆ రోజే చేసుకొని ఉంటే నేను పోలీస్ స్టేషన్ లో పెట్టేదాన్ని.
బరాబర్ చేస్తా. ఆ కళ్ళు తెరుచుకున్నావు ఇప్పుడు ఇప్పుడు ఏం పీకుతావు ఏం చేస్తావు? ఇప్పుడు ఏం చేస్తావు?
ఇక్కడ దాకా వచ్చేదాకా కాదు కోర్టులోనే పెట్టేదాన్ని నిన్ను
ఆ ఏం చేస్తావు పెట్టుకోపో పెట్టుకోపో వెళ్ళి పెట్టుకోపో ఎవడికి భయపడాలి పెట్టుకోపో
ఆ
సార్ సార్ నాకు వద్దండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను సార్.
ఆ ఇచ్చుకోపో. నువ్వు ఆడింగ్లోడువా ఆ సార్కి
నోర్మి
అంటే ఇప్పుడు నేనంటే నీకు ఇష్టం లేదు ఇప్పుడు నన్ను
ఎందుకు చెప్తున్నావు నువ్వు ఆడింగ్లోడువా
నేనే ఇస్తాను
ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు అంతేనా?
లేదు ఇద్దరు ఇష్టం లేదు ఇంకో ఇద్దరిని పెళ్లి చేసుకుంటా, ఇల్లు చెప్పుకోండి పోండి, అర్థమైందా? ఇంకొక ఇద్దరిని చేసుకుంటా, కావాలంటే నలుగురిని చేసుకుంటా, నీకేం నొప్పి?
అమ్మో.
చే బాబోయ్. ఇందాకటి వరకు ఏదో కొంచెం సాఫ్ట్ కార్నర్ ఉంది ఈ పిల్లతో.
ఇప్పుడు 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 ఇందాకటి నుంచి ఒక ప్రశ్న అడిగాను చూడు మీరిద్దరేనా మీరిద్దరే అన్నా కాదు ఇంకప్పుడు మీరిద్దరు కాదు చాలా మంది
క్లారిటీ.
నేనే చెప్తున్నాను కదా సార్ ఉన్నారని నేనే చెప్తున్నాను
ఉన్నారనేటటువంటిది ఇక్కడ అర్థం అవుతుంది.
తెలుసుగా మరి ముసలి నా కొడక ఎడదాకా ఎందుకు వచ్చావురా తెలిసినప్పుడు
నోర్మి చెప్పు తెగిపోద్ది
లే
ఆ చెప్పు ఇద్దరు ఆడింగ్ నా కొడుకులు అందుకే వచ్చారు ఆ, నాకు న్యాయం చేయండి అమ్మా మేము అసలు ఇస్తున్నాం మేము మేము పది లక్షలు ఇచ్చాం మేము ఐదు లక్షలు ఇచ్చాం నువ్వు పెద్ద ముసలి నా కొడుకు ఈడు పెద్ద వేస్ట్ గాడు ఇద్దరు వచ్చి చప్పట్లు కొట్టుకోండి బయటికి వెళ్ళి
అదే. ఆ ఆ. ఆ. ఆ, అలాగే అదే.
నువ్వు వెళ్ళు.
అవునవును అందుకే తిరిగావు ఆరేళ్ళు.
అవును మరి అందుకే వెనకమాల నా ముడ్డ వెనకాల తిరిగి ఐదేళ్ళు ఎవడు నీకు నేను చెప్పాను పెళ్లి చేసుకుంటానా నువ్వు నా భర్త కావాలి పతివ్రతలు కావాలని నేను చెప్పానా యా- ఆ, అంతే.
ఐదారేళ్ళు ఊరికే తిరగలా నువ్వు వేస్ట్ గాడిలోనే తిరిగావా ఆ, ఆ. అంటే నాలుగేళ్ళు అయిన తర్వాత మోజు తీరిపోయిందా?
అంతే అవును అంతే.
ఆ నాలుగేళ్ళు అందుకనే ఇంట్లో కలిసి ఉన్నావు నాలుగేళ్ల తర్వాత మోజు తీరిపోయింది వెళ్ళిపోయావు నువ్వు.
నాకు మోసు తీరిపోతే వదిలేస్తా కూడా.
ఓకే ఆ, అలాగే.
ఆ, అర్థమైందిగా?
అదే నాకు కాదు వాళ్ళకి కూడా అర్థమైందిలే చూసే వాళ్ళకి అర్థమైంది, ఇక్కడ ఉన్న వాళ్ళకి అర్థమైంది నీ గురించి చాలు.
ఆ నీకు ఇప్పుడు ఏం న్యాయం కావాలి? ఆ ఇప్పుడు నీకే అది చెప్పు అయ్యా అడిగిందని చెప్పు, ఏం న్యాయం కావాలి నీకు?
నా
నీకేం కావాలి?
నా పది లక్షలు నాకు కావాలి.
ప్రూఫ్ తీసుకోనరా. నన్ను ఐదు సంవత్సరాలు వాడుకున్నావు పది లక్షలు దానికి కట్టు, సరేనా?
ఉమ్.
అది మరి నీకేం ఊరికి అమ్మాయిలు తేరకొస్తారా? నువ్వు పది లక్షలు ఇవ్వాలి ఓరా నువ్వు అన్ని తీసుకెళ్ళా పోరా నీకు.
ఆ పది లక్షలు ఇస్తే
అదిగో మరి నీ పది లక్షలు ఇస్తే బయట వెళ్తాడంట మేడం, చెప్తున్నాడు పది లక్షలు ఇస్తే అని
నేను ఎవరితో తిరగలేదు ఇంతవరకు, నిన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి నీతోనే ఉన్నాను నేను.
ఇదిగో నువ్వు పెద్ద మొగాడివి నన్నే చేశానని.